ఫ్రెండ్స్, నేను ఈరోజు మార్కెట్కి వచ్చిన. మార్కెట్లో కూరగాయల రేట్లు చాలా ఉన్నాయి. అంటే వాళ్ళకు కూడా అక్కడ రేటు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి. నేనైతే కూరగాయల రేట్లు ఏమేమో ఇలా కూరగాయల రేట్లు మొత్తం మార్కెట్ అంతా చూపిస్తున్నా, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా అయితే అడుగుదాం కూరగాయల రేట్లు ఏమున్నాయో చెప్పు. ఈ లోపల ఎంత కిలో ఉండే, ఇప్పుడు ఎంత కిలో ఉంది?
30, 40 ఉండే, 60, 50 అయింది ఇప్పుడు.
ఫస్ట్ 30, 40 ఉండే, ఇప్పుడు 50, 60 అయిందా? సొరకాయలు?
సొరకాయలు 30 రూపాయలు ఒకటి, పెద్దగా ఉన్నాయి.
30 రూపాయలకు ఒకటి. ఇవి మన
30, 40 అమ్ముతున్నాం, 30 అమ్ముతున్నాం.
అవునా? ఫస్ట్ తక్కువనేనా?
అది మామూలు రేటే, మామూలు రేటే, అది అంతే ఉంటుంది.
బాబు, ఇవి అరటికాయలు ఒకటి. అరటికాయ ఎంత ఫస్ట్?
అరటికాయ 15 రూపాయలకు ఒకటి.
15 రూపాయలు అంట. ఇగో మన యూట్యూబ్లో వస్తావు చూడు మరి.
15 రూపాయలకు ఒక అరటికాయ.
15 రూపాయలు ఒకటా?
ఇగో మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, గ్రీన్గా మంచిగా ఫ్రెష్గా ఇయ్యాలనే వచ్చినాయి.
ఈయనదే షాప్ ఏమయ్యా, 15 రూపాయలా? ఇప్పుడే చెట్టు కింద దింపినావా? ఇగో ఇవన్నీ ఫ్రెండ్స్ అయితే రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ తక్కువ ఉంటుండేనంట, ఇప్పుడైతే రేట్లు ఎక్కువ అయిపోయినాయి. ఈ 3-4 రోజుల నుంచి అయితే చాలా రేట్లు ఉన్నాయి అనమాట.
మునక్కాయలు కావాలా? మిర్చి రేటు బాగా ఎక్కువైంది, 80 రూపాయలు అయింది.
మిర్చి రేట్ ఎంత ఉంది?
80 రూపాయలు కిలో, కిలో 80.
80 రూపాయలు అంట మిర్చి రేటు, కిలో 80. ఎట్లా అమ్ముతారు అమ్మేటోళ్ళు? ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా రేట్లు అడుగుదాము ఎట్లుందో.
గ్రీన్ మిర్చి
అన్నా మిర్చి ఎట్లా కిలో?
మిర్చి ఇది 80 రూపాయల కిలో.
ఫస్ట్ ఎంత ఉండే?
ఫస్ట్ 50 రూపాయలు ఉండే, 40 రూపాయలు కూడా ఉండే.
అవునా? ఇప్పుడు బీరకాయ ఇవన్నీ ఎంత?
50.
తెల్ల మిర్చి.
బీరకాయలు 60 రూపాయల కిలో.
ఎందుకు రేట్లు ఎక్కువైనాయి ఇప్పుడు?
అన్ని రేట్లు ఎక్కువ అయిపోయాయి.
అవునా? మళ్ళీ పోతున్నాయా మీకు?
గోకరకాయ 80 రూపాయల కిలో. పోతలేవు, గిరాకీ లేవు, ఏం లేవు.
గోకరకాయ 80 రూపాయల?
80 రూపాయల కిలో గోకరకాయ.
ఫస్ట్ ఎంత ఉండే?
ఫస్ట్ 40 రూపాయల కిలో ఉండే.
ఫ్రెండ్స్ 40 రూపాయలది ఇప్పుడు 80 రూపాయలకు వచ్చేసినాయి రేట్లు. అంటే రేట్లు అయితే ఇట్లున్నాయి. ఎందుకంటే మీకు ఆ కూరగాయల మార్కెట్కి వచ్చినప్పుడు రేట్ల గురించి అనేది నేను చెప్తున్నాను చూడండి. ఇగో ఇవన్నీ బెండకాయలు 60 రూపాయల కిలో అంట బెండకాయ.
బెండకాయలు 60 రూపాయల కిలో.
ఫస్ట్ 30 రూపాయలు ఉంటుండే. ఇక టమాటా కూడా, టమాటా ఎట్లమ్మా? టమాటా ఎట్లా
30 ఉండే, 40 అయింది.
ఇప్పుడు? 40 రూపాయలా? అవునా? తెల్ల మిర్చి ఎట్లా? తెల్ల మిర్చి
50 ఉండే, 80 అయింది.
50 ఉండే 80 రూపాయలు అయిందా?
ఇన్ని కవర్లు, ఈ కవర్ ఆ కవర్ అంటే ఏడికెళ్ళి
ఆలుగడ్డ
ఆలగడ్డ 20 ఉండే, 30 అయింది.
30 రూపాయలా? దొండకాయ ఎట్లుందనా అన్న? దొండకాయ ఏం రేటు?
దొండకాయ 60 రూపాయల కిలో.
60 రూపాయలు. చూడండి రేట్లు మాత్రం ఎట్లున్నాయి ఫ్రెండ్స్. ఇంకా వేరే దగ్గర కూడా వెళ్ళి కనుక్కుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా బుడమకాయలు ఇవన్నీ ఉన్నాయి. అది దొండకాయ ఏం రేటురా? 60 రూపాయలు. ఫస్ట్ ఎంత ఉండే? ఇంకా తక్కువ ఉండేనా? 30 రూపాయలు కిలో ఉండేనా? 30 ఉండేనంట, కానీ ఇప్పుడు 50, 60. క్యాబేజీ 30.
బెండకాయలు ఏం రేటు ఉన్నాయి?
50 ఇచ్చేసుకో.
50 రూపాయలు వేస్తుందండి ఈమె. 50 రూపాయలు, 60 రూపాయలు చెప్తారు, 50 అంటారు.
ఇంకా అక్కడ పెట్టు, రికార్డు పెట్టు నాది.
ఇగో ఈమె చూడు, వీడియో తీస్తుడు ఎట్లా చెప్తుంది. గోకరకాయ అయిపోయిందా?
50 50.
గోకరకాయ ఏం రేటు?
ఒకరికి 70.
70.
నువ్వు కొంటావా? నాకు అందులో వీడియో.
ఇక్కడ కూడా వచ్చినాం. ఇక్కడ కూడా బెండకాయలు, ఇవి లోకల్ బెండకాయలు అంట. ఇగో ఏంటి వంకాయలు, ఆకాకరకాయ, బీరకాయ, గోకరకాయ. ఇక వీళ్ళిద్దరు భార్య భర్తలు ఇక్కడ కూర్చుండ్రు.
అన్ని 60 రూపాయలు, 70 రూపాయలు. ఇష్టం ఉంటే కొను, లేకపోతే లేదు.
ఇష్టం ఉంటే కొను, లేకుండా లేదా? 60, 70.
60, 70 నంబర్ 1 కూరలు, బీరకాయలు, బెండకాయలు
ఏంటి 60, 70? ఈ బీరకాయలు ఎంత?
60 రూపాయలు.
గోకరకాయ
గోకరకాయ 70 కానీ 60 వస్తాయి నీ గురించి డిస్కౌంట్.
డిస్కౌంట్. వంకాయలు ఏం రేటు ఉన్నాయి?
వంకాయలు 60. కర్రీ వంకాయలు బాగుంటాయి, తింటే బాగా కర్రగా అవుతారు.
సరే కరెక్టే, కరెక్ట్ అవుతారు. సరే కానీ ఫస్ట్ ఏం రేటు ఉండే? నెల కింద ఏం రేట్లు ఉండే? తక్కువ ఎక్కువ.
నెల కింద 30 రూపాయలు, డబల్ రేటు 20 రూపాయలు ఉండే అట్లుండే.
ఇప్పుడు డబల్ రేట్ అయిందా? అవునా? మరి ఇప్పుడు గిరాకు ఉంటుందా?
ఇది మామూలుగా నడుస్తుంది, ఉసుకులు బిజీ లేవు కదా అందుకే.
అంతేనా? ఇక్కడ కూడా రోడ్డు మీద అన్నీ ఇట్లా పెట్టేస్తారు. చాలా బాగుంటాయి కూరగాయలు అయితే, ఫ్రెష్గా ఉంటాయి. పొద్దున మార్నింగ్ 8-7కి వచ్చిండ్రు అనుకో, అన్ని కూరగాయలు అయితే రెగ్యులర్ మార్కెట్ ఇది అనమాట. అంటే హోల్సేల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ బయట అమ్ముతారనమాట. ఇవన్నీ. చామగడ్డ ఏం రేటు ఉందన్నా?
టమాటా 60,
60 రూపాయలా? ఆ బీట్రూట్,
బీట్రూట్ 40,
రట్న పొరిగడ్డ
రసపూరిగడ్డ 40,
40యా? తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు
60, 60.
ఎంత? 60 రూపాయలా?
ఇక అన్ని తీసుకున్నావు అడిగినప్పుడు కిలో మీద తీసుకోకుండా కూడా కిలో మీద 20 రూపాయలు.
ఇవన్నీ ఇట్లా కూర్చొని పాపం అందరు ఇట్లా కూర్చొని అమ్ముతూ ఉంటారు. ఇక మార్నింగ్ లేయగానే అందరు బిజినెస్, ఇక ఎవరు బిజినెస్ వాళ్ళు.
రమేష్ అన్న నువ్వు రాయే, అట్లా ఓకే, అట్లా పోవద్దు.
బీరకాయ ఏం, బినిస్కాయ ఏం రేటు? ఎంత? 100 బీరకాయ.
40.
సో ఇవి మన బుడమకాయలు రేట్లు ఎక్కువనాయా తక్కువనాయా? ఎక్కువనాయా? అవునా? ఎక్కడ చూడు ఎక్కువ అయినాయి ఎక్కువ అయినాయి అని చెప్తుండ్రు. ఎక్కడ చెప్పండి అమ్మ, ఏడ చెప్ప. గోకరకాయ ఏం రేటు ఉంది?
ఒకరికాయ 70 రూపాయలు కేజీ.
ఫస్ట్ ఎంత ఉండే కిలో? నెల కింద ఎంత ఉండే?
నెల కింద 40, 50 అట్లుండే.
ఇప్పుడు డబల్ రేట్ అయింది కదా రేట్లు. ఎక్కడ చూడు అదే, కానీ ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు మాత్రం మంచిగా ఉన్నాయి. మిర్చి మాట వెళ్ళిపోయింది. ఆ కాకరకాయనా అదేమంటారు? ఆ కాకరకాయ ఏం రేటు? రేట్ ఎంత ఉందమ్మా కిలో?
240,
200, 240యా?
40.
240 అంట. ఇక్కడ కూడా ఇగో క్యారెట్, మామిడికాయలు అన్నీ ఒక్క దగ్గరికి వచ్చినామనుకో అన్ని ఐటమ్స్ దొరికిపోతాయి ఇక్కడ. ఎందుకంటే ఒకరు ఇద్దరు కూర్చుంటారు, ఇద్దరు కూర్చొని వాళ్ళు మొత్తం ఒక 10 రకాలు వేసుకుంటారు ఐటమ్. మళ్ళీ ఇంకా వేరే దగ్గర పోకుండా కానీ ఫ్రెష్గా ఉంటాయి. బీనీస్ ఇవన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇగో అర్ధ కిలో 120 రూపాయలు అండి ఆ కాకరకాయ.
ఇక్కడ కూడా ఆలుగడ్డ, టమాటా. ఇగో ఈమె మా వదినే. చెప్పు వదినే, ఎట్లున్నాయి రేట్లు? తక్కువనే ఎక్కువనాయా?
రేట్లు అన్నీ ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కువనే ఉన్నాయా? ఆ టమాటా ఎట్లా? ఈమె ఆలుగడ్డ, టమాటా, మిర్చి అమ్ముతుంది. ఏమేమి అమ్ముతావు చెప్పు?
ఆలుగడ్డ, టమాటా, మిర్చి, ఉల్లిగడ్డ, క్యాబేజీ.
పైసలు తీసుకో, 30 రూపాయలు.
ఉల్లిగడ్డ, టమాటా, క్యాబేజీ.
కట్టప్పుడు 30 రూపాయలు, 20 అయింది, 5 30 రూపాయలు ఇవ్వాలి.
ఇంకెంత ఇవ్వాలి?
మునక్కాయలు ఏం రేటు ఉన్నాయమ్మా?
70.
ఎంత?
70 70.
ఫస్ట్ ఎంత ఉండే కిలో నెల కింద?
నెల కింద 90, 100.
ఇంకా ఎక్కువ ఉండేనా? అంటే ఇవి సీజన్ కావదు కాబట్టి. Okay okay. ఇక్కడ కూడా బినీసు, మిర్చి, చిక్కుడుకాయ, బెండకాయ. అమ్మ చిక్కుడుకాయ ఏం రేట్ రా చెప్పు, కరెక్ట్ రేట్ చెప్పండి. 80 రూపాయలా? బెండకాయ? బెండకాయ 60. అదేంటి ఇది మన బినీస్ 90 రూపాయలు.
బీనీస్ 90 రూపాయలు.
ఈ మిర్చి 70.
మిర్చి 70.
అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయా తక్కువనాయా?
చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువనాయా? ఓకే. ఇవన్నీ ఏంటంటే ప్యాకింగ్ మొత్తం షాపులకు వేరే వేరే మార్కెట్లకు తీసుకెళ్తారనమాట. ఇక్కడికి అన్ని పొట్లాలు కట్టుకొని అన్ని చూపుకొని మార్కెట్ ఇక్కడ నుంచి అక్కడ చివరి వరకు. ఎంత ఒకటమ్మా?
కోయి పూల 35.
పాపం ఈ పెద్దమ్మలు కూడా చూడండి, పాపం వాళ్ళు కూడా ఏంటంటే చేతనైన కాడికి పాపం మార్కెట్లోకి వచ్చి ఏదో పని చేసుకుంటూ ఉంటారు పాపం వాళ్ళు. ఎంత ఒకటి 30 రూపాయలా?
35.
35? ఫస్ట్లో కూడా అంతే ఉండేనా? ఇప్పుడు రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఎక్కువ ఉందా రేటు గోబీలై?
రేటు ఎప్పుడైనా గట్టి ఉంది.
అంతేనా? ఇవి తెల్ల వంకాయలు నల్ల వంకాయలు అమ్ముతావు కదా, ఇవేం రేట్లు ఉన్నాయి?
తెల్ల వంకాయ 40, నల్ల తెల్ల 50.
నెల కింద తక్కువనే ఎక్కువనాయా?
ఇప్పుడు రేట్ ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు రేట్ ఎక్కువైందా? అవునా, అప్పుడు తక్కువ ఉండే. ఈ అమ్మలు కూడా పాపం వచ్చి ఏదో ఇక వాళ్ళ చేతనైన కాడికి వాళ్ళు ఏదో చేసుకుంటారు అన్నమాట. అవునా, ఓకే ఓకే. ఇక్కడ కూడా మిర్చి కూడా ఉంది, టమాటా కూడా. టమాటా ఏం రేట్ అమ్ముతున్నావు అమ్మా?
టమాటా 40.
40 రూపాయలా? అవునా, అంటే రేట్ ఎక్కువ ఉందా టమాటాది?
800, 750. నీ ముఖానికి మాటలు మాట్లాడతలేవా?
800, 750.
ఎందుకు
నల్ల మిర్చి 60?
60. నీ ముఖానికి ఎన్నడన్నా మంచిగా చెడ్డ అడిగావా?
తెల్ల మిర్చి ఎంత ఉండొచ్చు రేటు?
65.
65. 65, 70 అమ్ముతురా.
అంత ఆయన అడగలేదు. ఎందుకు? మేమెవరం, నువ్వెవరం?
ఏమే బిజీగా ఉంది.
ఆ మర్యాద ఉన్నదా నీకేమన్నా? ఆయన ఏడొస్తారు మళ్ళీ. ఆయన నేను పడితే నన్ను వాడు అడుగుతాను.
ఓ అమ్మ, నల్ల వంకాయలు ఎట్లా కిలో?
నీవే ఆ ముఖం.
నీది నీది కాదు, నువ్వు మనిషి.
సరే, తర్వాత గొడవ పడండి.
అయ్యో ఎట్లున్నా బామ్మర్దా నీ మొఖానికి అడిగినావు టిఫిన్ ఎందుకు కూడా ఉన్నాడు రేషన్ ఉన్నాడు అలా వారేసి.
ఇగో సరే, వంకాయలు ఏం రేటు? ఓ లలిత, వంకాయ ఏం 50 అంట.
50 50.
30 రూపాయలు, 25 రూపాయలు ఉండే 50 రూపాయలు అయింది ఇప్పుడు. ఇక్కడ చెప్పమ్మా ఒకసారి, ఇగో ఇటు చెప్పు, ఇగో ఒకసారి.
ఎట్లున్నది అని అడగలే. ఓ దొంగ ఏం కావాలి?
లలిత, రేట్లు ఎక్కువనాయా తక్కువనాయా?
మామూలుగా అటు కాకుండా ఇటు కాకుండా
అంటే ఫస్ట్ ఒక నెల కింద వంకాయల రేట్ ఏముండే?
తక్కువ ఉండే.
తక్కువ. మళ్ళీ ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా ఏంటంటే 50 రూపాయలు అంటున్నావు.
50 60 ఉండే, మొన్నటిదాకా 30 20 ఉండే.
50 60. అవునా? ఇక్కడ నుంచి అక్కడ చివరి వరకు పెద్దగా ఉంటుంది మార్కెట్ అయితే, చాలా పొడవునా. ఇవన్నీ ఇటు పక్కన ఇటు పక్కన అయితే పబ్లిక్ అయితే ఎట్లుండదు చూడండి. మీకు ఏ కూరగాయలు కావాలన్నా అన్ని క్వాలిటీలు దొరుకుతాయి. పొద్దున 8ంటికి రావాలి, ఓకేనా? హాయ్ చెప్పండి, హాయ్ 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 చెప్పండి.
నమస్తే నమస్తే. అందరు ఫోటో తీసుకెళ్తే మనం పట్టించిందంట పోలీసులకి.
నిన్నే పట్టిస్తా, బొమ్మిడి చేపలు అమ్ముతున్నావు, నిన్నే పట్టిస్తా.
చూడు నన్ను ఎడుతున్నాడు, చేపలు అమ్ముతున్నాడు.
ఆకుకూరలు ఇక్కడ కూడా అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, టమాటా, చామగడ్డ, కందగడ్డ,
వాళ్ళు పట్టలే అన్న వీడియో.
నిమ్మకాయలు. ఇది పైనకు వచ్చిన తర్వాత మా షాప్ కూడా చూపిస్తాను నేను ఇప్పుడు.
ఓయ్యా ఓయ్యా బాబు అయితే ఫోన్ చేసి శేఖరా.
క్యాబేజీలు, పెద్ద క్యాబేజీలు వచ్చినట్టుని.
ఏం శేఖర్, ఏం లేవా? ఏం లేవా శేఖర్?
మామిడికాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఎట్లా కిలో మామిడికాయలు?
50.
50 రూపాయల కిలో.
50 రూపాయల కిలో. మామిడికాయల సీజన్ అయిపోయింది కదా. ఇవేం మామిడికాయలు?
పునాసలు.
పునాసలు 50 రూపాయల కిలోనా? అయితే ఇవి మునక్కాయలు ఎట్లా కిలో?
50. మునక్కాయలు 50.
కిలో 50? ఆమె చూడు, ఆమె 60 చెప్తుంది, నేను 50 చెప్తున్నాను.
కాదు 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 కాదు, 60 60 60.
60 రూపాయలు అంటే కిలో.
హోల్సేల్ 50, ఇక్కడ 60.
ఇంకా ఇక్కడ కూడా మా దుకాణం పక్క పడతా ఇటు
10 సార్లు దింపాలి, 10 సార్లు ఎక్కించుకురావాలి.
మరి ఏం చేయాలి?
ఇటు కూడా బీరకాయలు, పొడు వంకాయలు. కీరాలు ఏం, కీరా ఏం రేటమ్మా?
కీరానా?
అమ్మ ఇక్కడ చూడు, కీరా ఏం రేట్?
ఎంత కావాలమ్మా కీరా? ఎంత కావాలి నీకు?
కీరా ఎంత కిలో?
కిలో 40, 35 అయితే వేసుకో.
35. కందగడ్డ
కందగడ్డ 60.
60 రూపాయల. అమ్మ క్యారెట్ ఎట్లా? Carrot kilo?
60.
ఓ అమ్మ క్యారెట్ ఎట్లా?
60 రూపాయలా? అన్ని రేట్లే ఉన్నాయి, అన్ని రేట్లే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకేమొద్దా? కాకరకాయలు వద్దా?
కాకరకాయలు ఏం రేటు?
కాకరకాయ పావు 20, అర్ధ కిలో 30.
పావు 20, అర్ధ కిలో 30. ఇదే మీ చిత్రం.
కిలో 60.
60. గుమ్మడికాయలు, సంచులు, అన్ని రకాల పైన కూడా అన్ని దొరుకుతాయి. ఇందాక నేను కిందికి వెళ్ళాను కదా, ఇది పైన అనమాట. ఇది పైన కాదు, అన్ని రకాల కూరగాయలు ఇక్కడ కూడా, గుమ్మడికాయలు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయి ఇక్కడ కూడా పైన. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ, ఇంగ్లీష్ ఐటమ్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇంగ్లీష్ ఐటమ్ కదా తమ్ముడివి?
ఈ సైడ్.
ఇవి ఏంటంటే రెడ్ క్యాప్సికమ్, ఇది ఎల్లో క్యాప్సికమ్, ఇవి ఇంకా వేరే అన్ని రకాలు.
సలాడ్ సంబంధించి
సలాడ్కు
సంబంధించి అన్ని.
అన్నీ ఇంగ్లీష్ ఐటమ్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి పువ్వులు ఏవి కూడా దొరకవు అన్నటివి లేవు, కానీ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంగ్లీష్ ఐటమ్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ కూడా ఇక అయిపోయింది, నేను వచ్చే వరకు ఇవి అయిపోయినాయి కూడా. అల్లం ఎల్లిగడ్డ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఆకుకూరలు ఇవన్నీ. అన్న కొత్తిమీర ఇవన్నీ ఎట్లా ఏం రేటు ఉన్నాయన్న? కొత్తిమీర ఎంత రేటు ఒకటి కట్ట?
ఒక గంట 10 రూపాయలు.
చూపేట ఒకసారి కట్ట.
లోకల్.
10 రూపాయలా?
10 రూపాయలే. ఇది హోల్సేల్ దుకాణం అశోక్ అనేది.
అవునా, హోల్సేల్.
Wholesale 10 rupees price.
అవునా, ఇట్లా అక్కడ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే డబ్బాలు కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఎమర్జెన్సీగా మనకు కావాలంటే కూడా పేస్ట్ డబ్బాలు కూడా దొరుకుతాయి. నేను కింద నుంచి ఇక్కడ పైనకు వచ్చాను అనమాట. ఇది పైన అక్కడ లాస్ట్కు రోడ్డు, అక్కడ అన్ని బండ్లు అవన్నీ పోతున్నాయి, రోడ్లు ఇవన్నీ, ఇక్కడ పూల దుకాణాలు ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇదైతే మా ఆకుకూరల షాప్ అనమాట. ఇది మాది ఓన్ షాప్ అనమాట. ఇది బోయిన్పల్లి మార్కెట్, బోయిన్పల్లి మార్కెట్ షాప్ అనమాట ఇది. ఇక్కడైతే ఫ్రెష్ ఐటమ్ ఉంటాయి, ఆకుకూరలు కూడా. మళ్ళీ ఏంటంటే మీకు పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా ఫంక్షన్లకు కానీ, ఏదైనా వేరే ఏం ఫంక్షన్లు చేసినా కూడా మేమైతే హోల్సేల్గా ఇస్తాము. మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూరగాయలు కావాలా, ఆకుకూరలు కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్యాంటరింగ్లు ఉన్న వాళ్ళు కూడా క్యాంటరింగ్ వాళ్ళకు కూడా వేస్తాము. ఏ షాప్లోకైనా వేస్తాం, చిన్న చిన్న షాప్లో కూడా మేము పంపిస్తాం. ఓకేనా? ఈ యొక్క ఆకుకూరల షాపు ఈ యొక్క మార్కెట్లో రిటైల్ మార్కెట్ ఇది. అన్ని రకాల కూరగాయలు అయితే ఇక్కడ దొరుకుతాయి. నేనైతే అన్ని చూపిస్తున్నా చూడండి. రేట్లు కూడా ప్రతి ఒక్క రేట్లు ఏది ఎంత రేటు ఉంది అనేది రేట్లు కూడా మీకు పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మా యొక్క దుకాణం అయితే ఇట్లుంది, నా ఓన్ షాప్ ఇది. మీకు ఏమైనా కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.